హరినారాయణ వేదపరాయణ, హరినారాయణ వేదపరాయణ, తరమా తెలియ నీలీలా, తరమా తెలియ నీలీల హరినారాయణ. సోమకాసురు దృంచి వేదాలు రక్షించి, సోమకాసురు దృంచి వేదాలు రక్షించి, భామవౌచు సుధ సురలకు పంచి,
తగ్గి తగ్గి కొంచెం
భామవౌచు సుధ సురలకు పంచి, కిటి రూపమును దారుణిగాచి,
తగ్గిస్తా పెంచు.
కిటి రూపమును దారుణిగాచి, వరదుడవై మమ్మెల్లరగాచిన, వరదుడవై మమ్మెల్లరగాచిన హరినారాయణ వేదపరాయణ, హరినారాయణ వేదపరాయణ, తరమా తెలియ నీలీలా, తరమా తెలియ నీలీల హరినారాయణ.
తగ్గించే
నారాయణ నారాయణ. శ్రీ రమారమణుని కరుణా కటాక్ష వీక్షణములకు పాత్రమైన ఈ ప్రపంచమున
కొద్దిగా ఒక్క పాయింట్ ఇదా అదే టాప్లో
తరతరములుగా లోక కళ్యాణార్థమై తిరుగుతున్న నాకు కలహభోక్తేను అపాదు తప్పకపోయే కదా. శ్రీ విలసిల్లుచును శ్రీ విలసిల్లుచున్ సుగుణశీలురుగాక
అదే
అతి మూఢ చిత్తులై ఆ విధి కష్టముల్ పడుచు అంభుజనాభు పదారవింద సంసేవిత జీవిత వ్రత విశిష్టుడల్
అదే మెయింటైన్ చేసుకో.
నన్ను కలహాసనుడటంచు ఏ దూరుచు జనములెల్లరు ఈ జనములెల్లరు నా హితముల్లరిద్ధరమా. ఆ ఆ ఎక్కడిదా ఓంకారనాదము? ఓహో, భూలోకమున ప్రహ్లాద సంతతి వాడైన వృకాసురుడు మానవ భస్మముతో అభవును అభిషేకింపవలేనని శివుని గూర్చి ఘోర తపస్సు చేయుచున్నాడు. <laughs> మానవ భస్మమేమో కాని అతని భస్మమునే కనులారా చూడకున్నా నే బ్రహ్మమానస పుత్రుడినేనా? నేనిప్పుడే వైకుంఠమునకే శ్రీ మహావిష్ణువును దర్శించి ఆ రాక్షసుని అంతముందుంటూ ఉపాయం ఆలోచించిన. నారాయణ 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 నమో నారాయణ నారాయణ నమో నారాయణ నారాయణ నమో నారాయణ నారాయణ నమో నారాయణ. పంకజలోచన పాప విమోచన పంకజలోచన పాప విమోచన ససరి గ ప పద పద సద సరి సగది సది సద పద పద పంకజలోచన పాప విమోచన పంకజలోచన పాప విమోచన గపద పద సరి గరి గ సారి గ స పద సరి గ స ద ప గరి సరిగ పంకజలోచన పాప విమోచన పంకజలోచన పాప విమోచన నారాయణ నమో నారాయణ నారాయణ నమో నారాయణ.
పైన స్పాట్ అయితే చుక్కబడుతుంది.
ఈ వనమెంతో మదియానందమై, ఈ వనమెంతో మదియానందమై, గంగా తరంగాల పొంగి పొదలి సాగగా. ఈ వనమెంతో మదియానందమై, ఈ వనమెంతో మదియానందమై, గంగా తరంగాల పొంగి పొదలి సాగగా. ఈ వనమెంతో ఆ సంపంగి పువ్వులు విరిసిన మరుమల్లెలు, సంపంగి పువ్వులు విరిసిన మరుమల్లెలు, జుమ్మన పల్తుమ్మెదలు సోయగాల హరిణములు, జుమ్మన పల్తుమ్మెదలు సోయగాల హరిణములు, ముదమార తను తీరమై మురిపించగా, ముదమార తను తీరమై మురిపించగా. ఈ వనమెంతో మదియానందమై, ఈ వనమెంతో మదియానందమై, గంగా తరంగాల పొంగి పొదలి సాగగా. ఈ వనమెంతో ఆ చిగురాకు కొమ్మపై కోయిలమ్మ కూయగా, చిగురాకు కొమ్మపై కోయిలమ్మ కూయ, ఆ పాట విని మయూరము నాట్యమెంతో చేయగా, ఆ పాట విని మయూరము నాట్యమెంతో చేయగా, ముదమార తను తీరమై మురిపించగా, ముదమార తను తీరమై మురిపించగా. ఈ వనమెంతో మదియానందమై, ఈ వనమెంతో మదియానందమై, గంగా తరంగాల పొంగి పొదలి సాగగా. ఈ వనమెంతో ఆ ఆహా, నేడి వనశృంగారం ఎంత చూసినా తనివి తీరకున్నది.
ప్రకృతి రమణీయత ప్రతి ప్రాణికి ఆనందదాయకమే కదా. ఆహా, ఆ లేడి కూనల పరుగులు, ఆ కోయిలమ్మల పాటలు నా మనసును ఎంత ఆనందింపజేస్తున్నదో కదా. హాయిగా కోయిలల్ పలుక, అబ్బా హాయిగా కోయిలల్ పలుక, ఆ ఎలమావి చిగుళ్ళు మెక్కి కందోయికి విందు కూర్చినట్లు దోచి వికర్తను రమ్య రేఖ దీర్ఘాయువులంది. ఆ వన విహారము నచ్చడు జంతు జాలముల్ ఆహా అనిపించు ఈ ప్రకృతి అందమదల్తో ముదంబు గూర్చడి. ఆ ఆ ఆ
లక్ష్మి,
ఎవరు? ప్రభువుల ప్రణామములు.
ఏమి మౌనము? అలుకయ్యా అలుకయ్యా ఈ పరాకు చెలియా పులకింపుచు జీవనంబు నా పల్కులు వీనులం పొడని భోతి నడుతు అది ఏలే. దేవి దేవి
ఓహో, రాచిలుకలతో సరాగములాడుచుంటి. ఆహా, కోయిలమ్మ పాటలకు ప్రమోదమంది పోయుతం. లక్ష్మి, లక్ష్మి, మరు పల్కడిగే ఇందిరా. ఆ ఆ ఆ ఆ
ఆ
దేవి, సౌందరరాజతనయ దేవి, దివ్య పదమున దోబూచులాడు నీ దృష్టి అతి కష్టముపై మరల్చితివి. కారణమరయవచ్చునా?
నాథ, మంద మారుతానని అనుభవించుచు సుందర వనదృశ్యములు అవలోకించుచు మీరొచ్చిన జాడనే గమనింపలేదు. నన్ను మన్నింపుడు.
ఓహో దేవి, నన్ను మన్నింపుడు అనునంత తప్పు నీవు ఎన్నడూ చేయవు సుమా. నీవేదో ఆలోచించుతున్నావు. నీ ఆలోచనకు అవకాశం కలిగించిన కారణము తెలుసుకొనవచ్చునా?
ప్రాణేశ్వర, నాకొక సందేహము కలదు, అది విన్నవించెదను. ఉపేక్షింపక చక్కని సమాధానము సంగీతరా.
సమాధానం కొరకు సంకోచించుతున్నావా దేవి? విమల సౌందర్య విభూషితమైన నా మనస్సు కోరపు మాటలకు నేను ఎన్నడైనను విసుగు చెందుతున్నా సుమా.
చాలేండు, ముఖప్రీతి మాటలకే మురిసిపోవునంతటి మూర్ఖురాలను కాను. చూడుడు, దెందమును ఆనందపరచు అంద చందములు గల వస్తువు ఒక ప్రకృతి మాత్రమే అని మున్ను మీరు వాకులు చుంటిరి. మునులు సైతము అనవ్రతము చూసి ఆనందపడు ప్రకృతి కన్నను ప్రమోదకరమైన వస్తువు మరి ఒకటి లేదా అని నా సందేహము. ఆనతిచ్చిన సరియే, అపహాస్యమనొచ్చు సరియే.
మాట అపహాస్యమా దేవి? ఈ ప్రకృతి కన్నా నన్ను వశీకృతిని చేసుకునదగిన వస్తువు ఒకటి కలదు సుమా.
స్వామి, సర్వ బ్రహ్మాండమును బొజ్జనందు నింపుకున్న మిములన ఏ వస్తువది?
అవును దేవి. దేవి, చెప్పినా కోపగించుకున్నావు కదా,
పరిహాసరహితమైన పలుకులకు కోపమెందులకు?
అదిగో చూడు. నిండు చంద్రుడు కాంతి, నిండు చంద్రుడు కాంతి నిరసించుని మోము కన్నా ఈ ప్రకృతి మిన్న కాదు. ఆహా ఆహా, సారంగ నయనాల మీరంగదాలు నీ కనుల కన్నా ఈ ప్రకృతి నెనరులేదు.
నిజముగానా?
తలుపు తలుపు ముద్దులకు నీ చెక్కిళ్ళ కన్నను ప్రకృతి వన్నెలేదు.
అవునా?
ఆహా, ఏది స్వామి అని ఒక్కసారి పిలవవా?
అలాగా? ఆహా, ప్రాణేశ్వర, నాథ, స్వామి.
ఆహా స్వా ఆహా, నీనా నాదమై వినిపించుని పలుకుల కాను ఈ ప్రకృతి ఘనముగా నిత్య నూతన యౌవన నిరుపమాన మధుర మంజుల మణిమయమాన్యవగుచు దేవి చలగుని రూపుగాంచిన చివురుబోలు. ఆహా, హృదయమానందవారాధి ఈదులాడే హృదయమానందవారాధి ఈదులాడే. ఆ ఆ
ఆ ఆ ఆ
ఆహా
తెలుసున జాబిలి తీయ తీయనైన తొలి ప్రేమలు మావని తెలుసున జాబిలి తీయ తీయనైన తొలి ప్రేమలు మావని తెలుసున జాబిలి. నీ కన్నులలో వెలిగే హాయి ఆ వెన్నెలలో లేదోయి.
ఆహా నీ కన్నులలో కలిగే హాయి ఆ వెన్నెలలో లేదోయి.
నీ కన్ను తారా చంద్రుల చల్లము మనము,
ఆహా
తారా చంద్రుల చల్లము మనము, ఎన్నడు వీడని బంధము మనము. ఇలలోన మన ప్రేమకెదురేది లేదని, ఇలలోన మన ప్రేమకెదురేది లేదని తెలుసున జాబిలి. తీయ తీయనైన తొలి ప్రేమలు మావ తెలుసున జాబిలి. నీ రాగాలే అనురాగాలై, నీ చిరునవ్వులే నా సిరులై,
నీ అనురాగాలే నా రాగాలై.
నా రాగాలై నీ చిరునవ్వులే నా సిరులై, నీవే కాదా జగతికి అందం, నీవే కాదా జగతికి అందం, నీవే కాదా నాకిక సొంతం. ఇలలోన మన ప్రేమకెదురేది లేదని, ఇలలోన మన ప్రేమకెదురేది లేదని తెలుసున జాబిలి. తీయ తీయనైన తొలి ప్రేమలు మావని తెలుసున నీకు తెలుసునా.
ఇంకా తెలుసున జాబిల్లి.
ఆహా దేవి, సృష్టి స్థితి లేనికి ఆధారభూతము, అందమునకు అధినేతము.
అబ్బా,
నీకన్నా ఈ ప్రకృతి సుందర వస్తువు కాదు సుమా. అదిగో చూడు, నీ అందమునకు అబ్బురపడి మీ అన్న చంద్రుడు చిరుమేఘము మరుగున కరుగుచున్నాడు. చూచితివా
అబ్బా, ఎందులకంత స్తోత్రపాఠము? ఆ ఎట్లు మంది వల్లే పొగుడుతున్నారు ఎందులకు?
దేవి? జగన్మోహన వల్ల వెలుగుతున్న చట్టపట్టిన భార్యను భర్త పోటుట స్తోత్రపాతమా?
స్వామి, జగన్మోహిని ఆ సముద్ర మథన సారాంశమున అది మీరు ధరించిన రూపు కదూ?
కాదులే దేవి, అప్పటి ఆమె మోహిని, ఈ అమ్మ జగన్మోహిని.
అయినా ఈ మోహిని ఎవరు స్వామి?
ఉన్నదిలే, ఆమె నీకన్నా మిన్న కాదు కదా
మిన్నగానేడు మరేమైనా కారెండు. ఇంతకా జగన్మోహిని ఎవరు?
దేవి. నీకన్నా జగన్మోహిని ఎవరు దేవి?
మాధవ, మర్మ గర్భిత్మక మాటలచే నన్ను మాయ చేయి చూస్తున్నారు. ముందు జగన్మోహిని వలె వెలుగొందుతున్నావని మరి ఒక సుదతి పేరున పేర్కొని మరలా మాట మార్చుంటే ఇంతకు ఆ జగన్మోహిని ఎవరు?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఆడివారి ఛాందసమునకు అంతు లేదు కదా.
అందుకానేడు పొద్దుగానేడు నా కనులో గంతలు కట్టిదరా. ఇంతకా జగన్మోహిని ఎవరు?
నా మాటలు అర్థం చేసుకున్నావు కదా.
నాకన్ని విషయములు అర్థమైనవి.
ఏమిటో
జగన్నాథుడు జగన్మోహిని వదిలి జగమునే మర్చినారన్నమాట.
లక్ష్మి, లక్ష్య సిద్ధి గల నీ హృదయము నన్ను లక్ష్యముగా అర్థం చేసుకుని రమ్ము, ఇక వైకుంఠమునకు పో.
ఆహా, ఇంకా వైకుంఠమేలా? జగన్మోహిని సందర్శనాభిలాష చిత్తము తొందరించుటలేదా? ఇంకా మందిరమేలా? ఆ మందయాని కౌగిల్లో అరుందానందం అనుభవించు. కాంతల మోసపుచ్చి, ఆ కాంతల మోసపుచ్చి పరకాంత సమాగమ చింతతో ఇటు నీవంతవకింతయుల్లేక ఒకలాడి కరంబున జిక్కి ఇట్లు వేదాంతి వలె నటించుచు సదా నన్ను మోసము చేయ చెల్లునే. ఇంతకు తండ్రబూన తగునా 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 మీ మగవారికి పనుల్. ఆ ఆ ఆ ఆ ఆ.
చెలియా హాస్యముల కన్నా మాటకు అంత ఆగ్రహం ఎందులకు? తెలియ తెల్లని మాటలేలా దేవి, చేతోముఖంపైన లలితోక్తులు వినవేడు కంతుమిపుల లాలిత్యము చూపు నా పలుకితే నీవు ఆలకింపము ఎటులో. పద్మాక్షి దేవి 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 నా మేను నా మేను నీ విలస ప్రేమలతా విధానముల తోడను వేగబంతింపవే వేగబంతింపవే
చెల్లని మాటలు నావియా?
కాదాను
అవునులే, భర్త హృదయం పరాధీనమైనప్పుడు ఏ పడతి మాత్రము సహింపగలదు? కానీ కానీ
దేవి, అనవసర ప్రసంగంతో అనాదరణ చేస్తున్నావు. ఇంతకు వైకుంఠమునకు రావా?
నా రాకతో మీకు నిమిత్తమేమి?
అయినచో నిరాకరించదవన్న మాట మరొక్కసారి ఆలోచించుకుము దేవి. ఈ వైకుంఠవాసులు ఈ సర్వ సర్వ సంపదలను, ఈ వంది మాగదులను, ఈ సమస్త పరివారమును విసర్జించదవా దేవి? ప్రవిమలశీల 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 సంపదల విడనాడి కాంతుని ఇటుల తిరస్కరించి ఆహా ఇటు మేళములాడు సరోజనేత్ర సంభవలను సృష్టి చేసిన భాగ్య విధాతను
అభాగ్య విధాతలు.
ఏమనల్లునే దేవి, మరొక్కసారి ఆలోచించుకు సుమా. ఒక్కసారి వైకుంఠమును పోయిన ద్వారకంపు కవులు గ్రహింపనేతురు.
తములు గ్రహింపనేత్తురు లే జవరోండ్ర చిత్తముల్. ఆ ఆ ఆ.